అందరికీ నమస్తే అండి. ఈ వీడియో ఒక ఓవరాల్ కంక్లూజన్, ఓవరాల్ రిపోర్ట్. రాష్ట్రంలో ఉన్న నూట డెబ్భై ఐదు నియోజకవర్గాల్లో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులకు సంబంధించి మనకు ఉన్న సమాచారం, ఇప్పుడు ఉన్న వాళ్ళని ఎవరెవరిని మారుస్తారు, ఎవరెవరిని కొనసాగిస్తారు, ఎవరెవరిని మార్చే అవకాశాలు ఉన్నాయి అనేది ఓవరాల్గా ఈ వీడియోలో చెప్పేస్తా. మొత్తం మొత్తం నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల వైసీపీ అభ్యర్థుల విషయంలో కూడా కొంత క్లారిటీ ఇచ్చేద్దాం. సో ఎందుకంటే అనేక పుకార్లు, రకరకాల ప్రచారాలు జరుగుతున్నాయి. సో ముందుగా శ్రీకాకుళం జిల్లాలో చూసుకుంటే ఇచ్చాపురం నియోజకవర్గ ఇన్ఛార్జిగా ప్రస్తుతానికి పిరియా సాయిరాజు గారు ఉన్నారు. పలాస ఎమ్మెల్యేగా సీదిరి అప్పలరాజు గారు ఉన్నారు. నాకు తెలిసి వీళ్ళిద్దరిని, సీదిరి అప్పలరాజు గారిని ఇక్కడ మార్చి సాయిరాజు గారిని ఇటు మార్చొచ్చు. అంటే ఇచ్చాపురం ఇన్ఛార్జిగా ఉన్న సాయిరాజు గారిని ఏమో పలాస ఇచ్చి, పలాస ఎమ్మెల్యేగా ఉన్న అప్పలరాజు గారిని ఇచ్చాపురం మార్చొచ్చు. లేదా వాళ్ళిద్దరిని యాజ్ it is అలాగే ఉంచేస్తారు. ఏదైనా సరే వాళ్ళిద్దరి మధ్య ఉంటుంది. అలాగే టెక్కలి ప్రజెంట్ ఇన్ఛార్జిగా ఉన్నారు దువ్వాడ వాణి గారు కదా, మార్చే అవకాశాలు కనిపిస్తున్నాయి, ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సులు ఉన్నాయి. ఇక పాతపట్నం ఎమ్మెల్యే అభ్యర్థిని మార్చే అవకాశాలు ఉన్నాయి, మారుస్తారు. అలాగే శ్రీకాకుళం ధర్మాన ప్రసాదరావు గారిని, అలాగే తమ్మినేని సీతారాం గారిని, వీళ్ళిద్దరిలో ఒకరిని శ్రీకాకుళం ఎంపీ అభ్యర్థిగా వెళ్ళమని పార్టీ అడుగుతుంది. వీళ్ళిద్దరిలో ఒకరు పార్టీ ఎంపీ ఎంపీగా వెళ్తారు. ఒకవేళ ధర్మాన ప్రసాదరావు గారు ఎంపీగా వెళ్తే శ్రీకాకుళం ఒక డాక్టర్ గారు ఎమ్మెల్యే అభ్యర్థి అవుతారు. లేదు ఆయన వెళ్లకుండా తమ్మినేని సీతారాం గారు ఎంపీగా వెళ్తే మాత్రం ఆ సీటుకి ఆ డాక్టర్ గారిని వేయాలని చూస్తున్నారు. అలాగే సువ్వారి గాంధీ గారు కూడా ఆమదాల వలస లిస్టులో ఫైనల్ లిస్టులో ఉన్నారు. అలాగే ఎచ్చెర్ల సీటు మార్చే అవకాశం ఉంది, నరసన్నపేట మార్చే అవకాశం లేదు. అలాగే రాజాం మారుస్తారు, సీటు మార్చే అవకాశం ఉంది. అలాగే పాలకొండ మార్చే అవకాశం లేదు. అలాగే కురుపాం పుష్పశ్రీవాణి గారి సీటు అటు ఇటు జంబ్లింగ్ చేస్తారు, ఇక్కడ వాళ్ళని అక్కడనే, అక్కడ వాళ్ళని ఇక్కడికి మార్చే అవకాశం ఉంది. పార్వతీపురం అలజంగి జోగారావు గారికి సీట్ ఇచ్చే అవకాశం లేదు, మార్చే అవకాశాలు ఉన్నాయి. అలాగే సాలూరు మారుస్తారు. అలాగే బొబ్బిలి సంబంగి వెంకట చినప్పలనాయుడు గారిని మార్చే అవకాశాలు లేదు, ప్రస్తుతానికి అలాగే ఉంచుతారు. అలాగే చీపురుపల్లి బొత్స సత్యనారాయణ గారు ఈ సీటు మార్చి చిన్న శ్రీను గారికి ఈ సీటు ఇవ్వాలని అడుగుతున్నారు. ప్రస్తుతానికి పార్టీ అంతర్గతంగా చర్చలు, సర్వేలు జరుగుతున్నాయి. బొత్స సత్యనారాయణ గారు మాత్రం ఈ సీటు తనకు లేదా తన కుమారుడికి ఇవ్వాలని పట్టుబడుతున్నారు. అది అంతర్గతంగా నలుగుతుంది, చాలా పెద్ద వ్యవహారం. ఇక గజపతి నగరం బొత్స అప్పల నరసయ్య గారిని మార్చే అవకాశం లేదు. అలాగే నెల్లిమర్ల అప్పల అప్పల బద్దికొండ అప్పలనాయుడు గారిని మార్చే అవకాశం ఉందంటున్నారు. అలాగే విజయనగరం కోలగట్ల వీరభద్రస్వామి గారు వాళ్ళ కుమార్తెకు సీటు అడుగుతున్నారు, మేబీ మార్చే అవకాశం కనిపిస్తోంది. అలాగే ఎస్కోట కడుబండి శ్రీనివాసరావు గారిని మారుస్తారు, మార్చే అవకాశం ఉంది. అలాగే విశాఖపట్నం భీమిలి ఎమ్మెల్యే ముత్తంశెట్టి శ్రీనివాసరావు గారిని మారుస్తారు.
అక్కడ వేరే క్యాండిడేట్కి ఇస్తారు. అలాగే విశాఖ ఈస్ట్, ఇప్పుడు ప్రస్తుతం విశాఖ ఎంపీపీగా ఉన్న ఎంపీగా ఉన్న ఎంవివి సత్యనారాయణ గారిని విశాఖ ఈస్ట్ ఎమ్మెల్యే అభ్యర్థిగా చూస్తున్నారు, ఇచ్చే అవకాశం ఉంది. అలాగే విశాఖపట్నం సౌత్ పార్టీలో కొంత చర్చ జరుగుతుందిలే, చివరి నిమిషంలో ఏమైనా మారుస్తారంటున్నారు. అలాగే విశాఖపట్నం నార్త్ కేకే రాజు గారికే దాదాపుగా కన్ఫామ్, మార్చే అవకాశం లేదు, కేకే రాజు గారే ఉంటారు. విశాఖపట్నం వెస్ట్ ఇక్కడ కూడా పార్టీలో కొన్ని చర్చలు జరుగుతున్నాయి ఎవరికి ఇవ్వాలా అని. అలాగే గాజువాక తిప్పాల నాగిరెడ్డి గారిని మార్చే అవకాశం ఉంది, మారుస్తారు. ఈ మధ్య ఇన్ఛార్జిని కూడా మార్చారు, మనం చూసాము. అలాగే చోడవరం కరణం ధర్మశ్రీ గారిని మారుస్తారు, మార్చే అవకాశం ఉంది. మాడుగుల బూడి ముత్యాల నాయుడు గారిని హండ్రెడ్ పర్సెంట్ మార్చే అవకాశం లేదు. అలాగే అరకు వ్యాలీ చెట్టి ఫాల్గునా గారిని మార్చే అవకాశం ఉంది. మేబీ ఎస్టీల్లో అటోల్ని ఇటు ఇటోల్ని అటు జంబ్లింగ్ చేస్తారు, చేసే అవకాశం ఉంది. అలాగే పాడేరు భాగ్యలక్ష్మి గారిని మార్చే అవకాశం ఉంది. అలాగే అనకాపల్లి గుడివాడ అమర్నాథ్ గారిని మారుస్తారు, ఆ ప్లేస్లోకి వేరే వాళ్ళని తీసుకొచ్చి గుడివాడ అమర్నాథ్ గారిని గాజువాక కానీ భీములు కానీ ఇస్తారు. అలాగే పెందుర్తి అన్నంరెడ్డి అదీప్ రాజు గారిని దాదాపుగా మార్చే అవకాశం లేనట్టే. అలాగే యలమంచిలి ఉప్పలపాటి వెంకటరమణమూర్తిరాజు గారిని మార్చే అవకాశం ఉంది, మారుస్తారు, ఆప్షన్స్ చూస్తున్నారు. అలాగే పాయకరావుపేట గొల్లబాబురావు గారిని మారుస్తారు, ఆయనకు రాజ్యసభ ఆఫర్ చేశారు, ఆయనకైతే సీట్ ఇచ్చే ఛాన్స్ లేదు. అలాగే ఉమాశంకర్ గణేష్ గారి విషయంలో పార్టీ ఎటు తేల్చుకోలేకపోతుంది, ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సులు ఉన్నాయి, ఆయన్ని మార్చడానికే మ్యాక్సిమం మొగ్గు చూపుతున్నారు. అక్కడ చివరి నిమిషంలో కొన్ని మార్పులు జరగవచ్చు. ఇక ఈస్ట్ గోదావరిలో తుని దాడిశెట్టి రాజా గారిని నూటికి నూరు శాతం మార్చే అవకాశం లేదు. పత్తిపాడు మారుస్తారు, పర్వతపురం చంద్రప్రసాద్ గారిని మారుస్తారు. అలాగే పిఠాపురం పెండె దొరబాబు గారిని మారుస్తారు. అలాగే కాకినాడ రూరల్ కురసాల కన్నబాబు గారిని మార్చరు, మార్చే అవకాశం లేదు. అలాగే పెద్దాపురం ప్రజెంట్ ఇన్ఛార్జ్ గారినే కొనసాగిస్తారు. అలాగే అనపర్తి మార్చే అవకాశం ఉంది సూర్యనారాయణ రెడ్డి గారిని, అంటే కాకినాడ సిటీ ఎమ్మెల్యేగా ఉన్న ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారిని అనపర్తి వెళ్ళమంటున్నారంటే, సూర్యనారాయణ రెడ్డి గారికి మరో ప్లేస్ ఏదో చూస్తున్నారంటే. ఇక్కడ చర్చలు జరుగుతున్నాయి, మనకి క్లారిటీ లేదు. అలాగే రామచంద్రాపురం చెల్లుబోయిన శ్రీనుగోపాల్ వేణుగోపాలకృష్ణ శ్రీనివాస వేణుగోపాలకృష్ణ గారిని మారుస్తారు, ఈయనకు రాజమండ్రి రూరల్ ఇవ్వాలనే ఆలోచనతో ఉన్నారు. కాకపోతే ఇక్కడ కూడా చర్చలు జరుగుతున్నాయి. ఈ సీట్ ఏమో పిల్లి సుభాష్ చంద్రబోస్ గారికి కానీ వాళ్ళ కుమారుడికి కానీ ఇచ్చే అవకాశం అయితే ఉంది. ఇక ముమ్మిడివరం పొన్నాడ వెంకట సతీష్ కుమార్ గారిని మార్చే అవకాశం ఉంది. అలాగే అమలాపురం పినిపే విశ్వరూప్ గారిని మార్చే అవకాశం ఉంది. ఆయన అయితే మార్చడానికి ఒప్పుకోవట్లేదు కానీ ఇష్టపడట్లేదు కానీ మార్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే రాపాక వరప్రసాద్ గారు రాజోలు మార్చే అవకాశం ఉంది. అలాగే పి గన్నవరం కొండేటి చిట్టిబాబు గారిని మార్చే అవకాశం ఉంది, ఆల్రెడీ బయటకు వచ్చే విషయం. సో వీళ్ళు ముగ్గురిని జంబ్లింగ్ చేస్తారేమో, అటు ఇటు ఇటు అటు జంబ్లింగ్ చేస్తారు మేబీ వీళ్ళ ముగ్గురిని కూడా. అలాగే కొత్తపేట చీర్ల జగ్గిరెడ్డి గారిని మార్చే అవకాశం లేదు. అలాగే మండపేట ఇక్కడున్న ఇన్ఛార్జ్ గారు ఎవరు, తోట త్రిమూర్తులు గారు కదా, మేబీ ఆయన పార్టీలో ఉంటే ఆయనకే సీట్ ఇస్తారు, ఇంకా మార్చే అవకాశం ఉండదు. అలాగే రాజానగరం జక్కంపూడి రాజా గారిని మార్చే అవకాశం లేదు, ఆయన్నే కొనసాగిస్తారు. అలాగే రాజమండ్రి సిటీ ఏమో ప్రజెంట్ ఎంపీగా ఉన్న మార్గాని భరత్ గారికి ఆ సీట్ ఇస్తున్నారు. అలాగే రాజమండ్రి రూరల్ ఏమో బీసీకి ఇవ్వాలని చూస్తున్నారు. అలాగే జగ్గంపేట జ్యోతుల చంటిబాబు గారిని మారుస్తున్నారు, అక్కడ తోట నరసింహం గారికి ఇస్తారు. అలాగే రంపచోడవరం మార్చే అవకాశం లేదు. అలాగే కొవ్వూరు ఎమ్మెల్యేగా ఉన్న వనితా గారిని గోపాలపురం పంపిస్తారు. గోపాలపురం ఉన్న ఆయన పేరేంటి, గోపాలపురం ఎమ్మెల్యే గారి పేరు మర్చిపోయాను, గోపాలపురం తలారి వెంకట్రావు గారిని కూడా మార్చే అవకాశం ఉంది. సో వనితా గారిని ఏమో గోపాలపురం పంపించి గోపాలపురం ఎమ్మెల్యే గారిని కూడా మార్చే అవకాశం ఉంది. నిడదవోలు ప్రస్తుతానికి చెక్ చేస్తున్నారు, ఫిఫ్టీ ఫిఫ్టీ ఆప్షన్స్ ఉన్నాయి. ఆచంట మారుస్తారు, అభ్యర్థులు మారుస్తారు, మార్చే అవకాశం ఉంది. అలాగే పాలకొల్లు ఈ మధ్య ఒక డాక్టర్ గారిని తీసుకొచ్చారు కదా, ఇన్ఛార్జిగా ఇచ్చారు ఒక బీసీ క్యాండిడేట్కి, ఆయనకే ఇస్తారు. అలాగే భీమవరం గ్రంధి శ్రీనివాస్ గారిని మార్చే అవకాశం లేదు. నరసాపురం ముదునూరు ప్రసాదరాజు గారిని మారుస్తారు, మార్చే అవకాశం ఉంది. అక్కడ జనసేన టీడీపీ అభ్యర్థి బీసీ అయితే బొమ్మిడి నాయగర్ అయితే ఇక్కడ వైసీపీ వాళ్ళు కాపులకి ఇస్తారు, కాపులకి ఇచ్చే ఛాన్స్ ఉంది. అలా అంటే టీడీపీ జనసేనని బట్టి ఇక్కడ సీట్లు మార్చే అవకాశం ఉంది. అలాగే ఉండి ఉండిలో ప్రజెంట్ ఇన్ఛార్జ్ గారినే కొనసాగిస్తారు, మార్చే అవకాశం లేదు. అయితే ఉండి సీట్ ఇవ్వడానికి టీడీపీ మాజీ ఎమ్మెల్యే కలవపూడి శివ గారితో ప్రస్తుతం వైసీపీ సంప్రదిస్తోంది, కానీ ఆయన అంత వైసీపీలోకి వెళ్ళడానికి ఇంట్రెస్ట్ చూపించట్లేదు. సో ఉండి కొంత చర్చలు జరుగుతున్నాయి. తణుకు కారుమూరి నాగేశ్వరరావు గారిని దాదాపుగా మార్చే అవకాశం లేదు. ఒకవేళ మార్చినా సరే ఆయనకు అదే జిల్లాలో మరో సీట్ ఇస్తారు. అలాగే తాడేపల్లిగూడెం కొట్టు సత్యనారాయణ గారిని మారుస్తారు, మార్చే అవకాశం ఉంది. అలాగే ఉంగుటూరు పుప్పాల శ్రీనివాసరావు గారి విషయంలో కూడా మార్పు జరిగే అవకాశం ఉంది. దెందులూరు కొఠారు అబ్బయ్య చౌదరి గారిని మార్చరు, మార్చే అవకాశం లేదు. ఏలూరు ఆళ్ళ ఆళ్ళ నాని గారిని మారుస్తారు, కొత్త అభ్యర్థి ఆల్రెడీ ఫైండ్ అవుట్ అయ్యారు. అక్కడ మేయర్ గారిని ఆ ఎస్ఎంఆర్ పెదబాబు గారిని అడుగుతున్నారంట, అక్కడ చర్చలు జరుగుతున్నాయి, చూడాలి. అలాగే గోపాలపురం చెప్పుకున్నాం. పోలవరం తెల్లం బాలరాజు గారిని మారుస్తారు, అక్కడ మరో అభ్యర్థిని, అంటే జంబ్లింగ్లో మా భాగంగా ఈయన్ని వేరే చోటకు తీసుకెళ్ళి అక్కడ వేరే చోట ఉన్న వాళ్ళని ఇక్కడికి తీసుకొచ్చి ఆ మార్పులు జరుగుతాయన్నమాట. అలాగే చింతలపూడి ఎలీజా గారిని మారుస్తారు, మార్చే అవకాశం ఉంది. అలాగే తిరువూరు రక్షణ నిధి త్రీ టైమ్స్ ఎమ్మెల్యే, ఆయన్ను మార్చే అవకాశం లేదు, ఎందుకంటే సీనియర్ ఎమ్మెల్యే. కానీ పార్టీలో కొన్ని వర్గాలు మాత్రం మార్చడానికి పట్టుబడుతున్నారు. ఇక నూజివీడు మేకా వెంకట ప్రతాప్ అప్పారావు గారిని మార్చే అవకాశం లేదు. గన్నవరం వల్లభనేని వంశీ గారిని విజయవాడ ఎంపీగా వెళ్ళమని అడుగుతున్నారంట, ఆ సీటు బీసీలకు ఇవ్వాలని. కానీ అక్కడ ఆయనేమో వెళ్ళడానికి ఇష్టపడట్లేదు, ఏం జరుగుద్దని చూడాలి. అలాగే కొడాలి నాని గారిని మార్చరు. అలాగే కైకలూరు డిఎన్ఆర్ గారిని మార్చే అవకాశం ఉంది. పెడన జోగి రమేష్ గారిని మార్చే అవకాశం ఉంది. అలాగే మచిలీపట్నం పేర్ని నాని గారిని మార్చే అవకాశం లేదు, మార్చరు. అవనిగడ్డ సింహాద్రి రమేష్ బాబు గారిని మార్చే అవకాశం ఫిఫ్టీ ఫిఫ్టీ ఉంది. పామర్రు అనిల్ కుమార్ గారిని మారుస్తారు.
అలాగే పెనమలూరు కొలుసు పార్థసారథి గారిని మార్చే అవకాశం ఉంది. విజయవాడ వెస్ట్ వెల్లంపల్లి శ్రీనివాస్ గారిని సెంట్రల్ పంపిస్తారు. మల్లాది విష్ణు గారినేమో ప్రస్తుతానికి ఆపే అవకాశం ఉంది. సో విజయవాడ వెస్ట్లో ఉన్న వెల్లంపల్లి శ్రీనివాస్ గారిని అటువైపు పంపించి ఇక్కడ మరొకరికి సీట్ ఇవ్వాలని ఇచ్చే ఛాన్స్ ఉందన్నమాట. సో విజయవాడ తూర్పు అయితే ఇన్ఛార్జిగా ఉన్న అవినాష్ గారికి దాదాపుగా పోటీ ఆయనే చేస్తారు. మైలవరం వసంత కృష్ణప్రసాద్ గారిని మార్చే అవకాశం ఉంది. అలాగే నందిగామ కూడా మార్చే అవకాశం ఉంది. మార్చినా అదే కుటుంబంలో ఎవరికో ఇస్తారు. అలాగే జగ్గయ్యపేట సామినేని ఉదయబాబుని కూడా మార్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే పెదకూరపాడు నంబూరు శంకర్రావు గారిని మార్చే అవకాశం లేదు, మార్చరు. అలాగే తాడికొండ ఆల్రెడీ మార్చారు, కొత్త ఇన్ఛార్జ్గా మేకతోటి సుచరిత గారు వచ్చారు కదా. అలాగే మంగళగిరి ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారిని ఆల్రెడీ మనం చూసాం, ఆయన బయటకు వచ్చేసారు, అక్కడ గంజి చిరంజీవికి ఇచ్చారు. అలాగే పొన్నూరు కిలా కిలారు వెంకటరోశయ్య గారిని మారుస్తారు, మార్చే అవకాశం ఉంది. వేమూరు మేరుగు నాగార్జున గారిని ఆల్రెడీ సంతనూతలపాడు పంపించి అక్కడికేమో వరికూటి అశోక్ బాబు గారిని ఇచ్చారు, చూసాము. అలాగే రేపల్లె అక్కడ గత ఎన్నికల్లో పోటీ చేసిన మోపిదేవి గారిని తప్పించి వేరే ఇన్ఛార్జిని ఇచ్చారు కదా, అది కూడా పునఃపరిశీలన చేస్తున్నారు. అలాగే తెనాలి శివకుమార్ గారిని మార్చే అవకాశం లేదు, మార్చరు. అలాగే బాపట్ల చూస్తున్నారు, కోన రఘుపతి గారిని ప్లేస్లో మరొకరికి ఎవరికైనా సీట్ ఇచ్చే అవకాశాన్ని పరిశీలిస్తున్నారు. బీసీలకు కానీ రెడ్డిలకు కానీ ఇవ్వాలని చూస్తున్నారు. బాపట్లలో బీసీ ఓటింగ్ ఎక్కువ, అలాగే రెడ్డి ఓటింగ్ ఎక్కువ. కోన రఘుపతి గారి మీద కొన్ని వర్గాల్లో వ్యతిరేకత ఉంది, చూస్తున్నారు. కాకపోతే ఆయన సీనియర్ కాబట్టి ఆలోచిస్తున్నారు. అలాగే మేకతోటి సుచరిత గారిని ఆల్రెడీ పత్తిపాడు మనం చూసాం, అక్కడ ఒక ఐఏఎస్ గారిని పెట్టి అక్కడ సుచరిత గారిని ఏమో తాడికొండ ఇచ్చారు, చూసాం మనం. ఇక గుంటూరు వెస్ట్ మార్చేశారు ఆల్రెడీ, విడదల రజనీ గారిని తీసుకొచ్చి గుంటూరు వెస్ట్ ఇచ్చారు. చిలకలూరుపేట ఏమో మల్లెల రాజేష్ గారికి ఇచ్చారు. అయితే చిలకలూరుపేట మార్చే అవకాశం ఉందా అంటున్నారు. గుంటూరు ఈస్ట్ మార్చే అవకాశం లేదు. అలాగే నరసరావుపేట మారుస్తారు, మార్చే అవకాశం ఉంది. సత్తెనపల్లి మారుస్తారు, మార్చే అవకాశం ఉంది. అలాగే వినుకొండ మారుస్తారు, మార్చే అవకాశం ఉంది. గురజాల మార్చే అవకాశం ఉంది. మాచర్ల నూటికి నూరు శాతం మార్చరు, మార్చే అవకాశం లేదు. అలాగే ప్రకాశంకి వెళ్తే ఆదిమూలపు సురేష్ ఎర్రగొండపాలెంలో ఉన్న ఆయన్ని తీసుకెళ్ళి కొండపి వేస్తున్నారు, ఆల్రెడీ మనం చెప్పుకున్నాం. ఎర్రగొండపాలెమేమో తాటిపర్తి చంద్రశేఖర్ గారికి ఇస్తారు, అంటే మారినట్టే. దర్శి మారుస్తారు, బూచేపల్లి గారికి ఇచ్చే ఛాన్స్ ఉంది. పర్చూరు ఇన్ఛార్జ్గా ఉన్న ఆమంచి కృష్ణమోహన్ గారికి ప్రస్తుతానికి ఫిఫ్టీ ఫిఫ్టీయే, సీట్ కన్ఫర్మ్ కాదు, చివరి నిమిషంలో కొన్ని మార్పులు జరిగే అవకాశం ఉంది. అద్దంకి ఇన్ఛార్జ్గా ఈ మధ్య హనిమిరెడ్డి గారికి ఇచ్చారు, మేబీ అక్కడ కొన్ని పరిశీలన జరుగుతోంది. అలాగే చీరాల ఎమ్మెల్యేగా ఉన్న కరణం వాళ్ళని కూడా మార్చే అవకాశం ఉంది. వెంకటేష్ కరణం బలరాం గారినే పోటీ చేయమని పార్టీ అడుగుతోంది. ఆయనేమో నేను ఇంక పోటీ చేయను, మా అబ్బాయికి సీట్ ఇవ్వండి అని అడుగుతున్నారు. అక్కడ కొంత ఇష్యూస్ జరుగుతున్నాయి పార్టీకి వాళ్ళకి, మేబీ చివరి నిమిషంలో మార్పు ఉండొచ్చు. సంతనూతలు కూడా ఆల్రెడీ మార్చేశారు, ఎత్తి పక్కనేశారు, చూసాం మనం. సో అన్ని చోట్ల అలాగే జరుగుతున్నాయి, చాలా చోట్ల ఎత్తి పక్కనే వేస్తున్నారు, ఎక్కడ సీట్ ఇస్తున్నారో కూడా తెలియట్లే. చాలామంది ఎమ్మెల్యేలు గందరగోళంలో అగమ్యగోచరంలో ఉన్నారు. పార్టీ కోసం ఇంత పనిచేసి, పార్టీ కోసం ఇంత వాయిస్ వినిపించి సీట్ లేకుండా అయిపోయేసరికి చాలామందికి ఆవేదన ఉందన్నమాట. సో ఆ కోవలేక సంతనూతలపాడు ఎమ్మెల్యే గారు వస్తారు. ఒంగోలు బాలినేని శ్రీనివాసరెడ్డి గారిని నిన్నగాక మొన్నే సేఫ్, ఆయన సీటు మార్చరు అని అన్నారు, కానీ ఆయన్ను పశ్చిమ ప్రకాశం వెళ్ళమని చెప్తున్నారు పార్టీ. చర్చలు జరుగుతున్నాయి. కందుకూరు మానుగుంట మహీధర్ రెడ్డి గారిని మార్చే అవకాశం లేదు. కొండపి ఆల్రెడీ ఎర్రగొండపాలెం ఎమ్మెల్యే సురేష్ గారు పోటీ చేస్తారు చెప్పుకున్నాం. మార్కాపురం మార్చే అవకాశం ఉంది. గిద్దలూరు ఆయనే పోటీ చేయనన్నాడు కాబట్టి కనిగిరి గిద్దలూరు కనిగిరి మార్కాపురం ఫిఫ్టీ ఫిఫ్టీ ఉందండి, అటు ఇటు మార్చినా ఆశ్చర్యపోక్కర్లా. ఇక నెల్లూరు విషయానికి వస్తే కావలి మార్చే అవకాశం ఉంది. ఆత్మకూరు మార్చరు, మార్చే అవకాశం లేదు. కోవూరు కోవూరు కూడా మార్చరు, మార్చే అవకాశం లేదు. అలాగే నెల్లూరు సిటీ మారుస్తారు, కొంత పరిశీలన జరుగుతోంది. అంటే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారికి నెల్లూరు ఇచ్చి అనిల్ కుమార్ గారికి నెల్లూరు ఎంపీ ఇస్తే ఎలా ఉంటుందా అనే ప్రపోజల్స్లో ఉన్నారు. అలాగే కోటంరెడ్డి అంటే నెల్లూరు రూరల్ ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు ఇన్ఛార్జ్గా ఉన్నారు, కానీ చివరి నిమిషంలో మార్పులు జరిగే అవకాశం ఉంది. సర్వేపల్లి కాకాని గోవర్ధన్ రెడ్డి గారిని మార్చే అవకాశం లేదు. గూడూరు మారుస్తారు, మార్చే అవకాశం ఉంది. అలాగే సూళ్ళూరుపేట కూడా మారుస్తారు. వెంకటగిరి కూడా ఆల్రెడీ ఇన్ఛార్జ్గా ఆయన వెంకటగిరి ఇన్ఛార్జ్గా ఆయన ఎవరు పేరు మర్చిపోయాను, రామ్ కుమార్ రెడ్డి గారు. ఎస్, రామ్ కుమార్ రెడ్డి గారు ఉన్నారు కదా. సో ఆయన్ను ఆయన పట్ల కేడర్ అంత సంతృప్తిగా లేరు, కొన్ని మార్పులు జరిగే అవకాశాలు అయితే ఉన్నాయి. నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి గారి విషయంలో అంత సాటిస్ఫై లేరు. ఉదయగిరి మారుస్తారు, మార్చే అవకాశం ఉంది. అంటే ఆల్రెడీ ఆయన పార్టీలో లేరులే, కొత్త వాళ్ళకు ఇన్ఛార్జిగా ఇచ్చారు, ఆ ఇన్ఛార్జ్ గారిని కూడా కొనసాగిస్తారు లేదో డౌటే. ఇక కడప చూసుకుంటే బద్వేలు మారుస్తారు. అలాగే రాజంపేట ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సులు ఉన్నాయి. కడప మార్చే అవకాశం లేదు. అలాగే కోడూరు మారుస్తారంట. అలాగే రాయచోటి మార్చే అవకాశం లేదు. పులివెందుల దాని గురించి మనం మాట్లాడాల్సిన అవసరం లేదు. అలాగే కమలాపురం మారుస్తారు, మార్చే అవకాశం ఉంది. జమ్మలమడుగు మార్చరు. పొద్దుటూరు పొద్దుటూరు మార్చే అవకాశం లేదు. ఫిఫ్టీ ఫిఫ్టీ అవకాశాలు కొంచెం పరిశీలిస్తున్నారు. మైదుకూరు మారుస్తారు. మైదుకూరు ఎందుకంటే ఆయన చాలా సీనియరు, నైన్టీన్ సెవెంటీస్ నుంచి ఉన్నారు రాజకీయాల్లో కాబట్టి మారుస్తారు, కొంత ఉంది. అలాగే కర్నూలు చూసుకుంటే ఆళ్ళగడ్డ గంగుల నాని గారిని మార్చే అవకాశం ఉంది, ఆప్షన్స్ ఆల్టర్నేటివ్ చూస్తున్నారు. అలాగే శ్రీశైలం శిల్పా చక్రపాణి రెడ్డి గారిని మార్చే అవకాశం లేదు. నందికొట్కూరు ఆర్థర్ గారిని మారుస్తారు, మార్చే అవకాశం ఉంది. అలాగే కర్నూలు అబ్దుల్ హఫీజ్ ఖాన్ గారిని మార్చే అవకాశం లేదు, కానీ కొన్ని చర్చలు జరుగుతున్నాయి, అప్పుడే మనం ఏ విషయం చెప్పలేం. పాణ్యం మార్చే అవకాశం లేదు. నంద్యాల మార్చే అవకాశం లేదు, మార్చరు. అలాగే బనగానపల్లి మార్చరు. దోన్ మార్చరు. పత్తికొండ మార్చే అవకాశం లేదు. అలాగే కోడుమూరు మారుస్తారు. ఎమ్మిగనూరు మారుస్తారు. మంత్రాలయం ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సులు చర్చలు జరుగుతున్నాయి. ఆదోని ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సులు చర్చలు జరుగుతున్నాయి, కాస్త జంబ్లింగ్ జరగవచ్చు. ఆలూరు మారుస్తారు.
అలాగే అనంతపురం జిల్లా చూసుకుంటే కాపు రామచంద్రారెడ్డి గారు రాయదుర్గం మారుస్తారు. అలాగే ఉరవకొండ ఇన్ఛార్జిగా ఉన్నారు కదా మాజీ ఎమ్మెల్యే విశ్వేశ్వరరెడ్డి గారు, ఆ సీటు మార్చే అవకాశం లేదు. అలాగే గుంతకల్లు వెంకటరమణారెడ్డి గారిని మారుస్తారు, కొన్ని చర్చలు జరుగుతున్నాయి. అలాగే కేతిరెడ్డి పెద్దారెడ్డి గారిని మార్చరు. అలాగే సింగనమల మారుస్తారు. అనంతపురం అర్బన్ అనంత వెంకటరామరెడ్డి గారిని మార్చే అవకాశాలు ఉన్నాయి, అక్కడ బీసీకి ఇస్తారంట ఆ సీటు, చూస్తున్నారు. అలాగే కళ్యాణదుర్గం ఉషశ్రీ చరణ్ గారిని మారుస్తారు. అలాగే రాప్తాడు తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి గారిని అయితే మార్చే అవకాశాలు లేవు, కానీ అక్కడ చర్చలు జరుగుతున్నాయి ప్రస్తుతానికి, అది మనం కన్ఫామ్గా చెప్పలేం. మడకశిర మారుస్తారు, జంబ్లింగ్ జరుగుద్ది. అలాగే హిందూపూరు ఇన్ఛార్జిగా దీపికా గారు ఉన్నారు, ఆమెకే ఇస్తారు. పెనుగొండ శంకరనారాయణ గారిని మారుస్తారు, ఆల్రెడీ కన్ఫర్మ్ అయింది కూడా. అలాగే పుట్టపర్తి శ్రీధర్ రెడ్డి గారిని మార్చే అవకాశం లేదు, కానీ చర్చలు జరుగుతున్నాయి. ధర్మవరం మార్చరు. కదిరి సిద్ధారెడ్డి గారి విషయంలో కూడా ఫిఫ్టీ ఫిఫ్టీ కొన్ని చర్చలు జరుగుతున్నాయి. అలాగే చిత్తూరు జిల్లా చూసుకుంటే తంబళ్లపల్లె పెద్దిరెడ్డి ద్వారకానాథ్ రెడ్డి గారిని మార్చే అవకాశం లేదు. పీలేరు చింతల రామచంద్రారెడ్డి గారిని మార్చే అవకాశం లేదు. మదనపల్లె నవాజ్ బాషా గారి విషయంలో పార్టీ కొంచెం పునఃపరిశీలిస్తోంది, మార్చే అవకాశాలు ఉన్నాయంటున్నారు. అలాగే పుంగనూరు ఈ మధ్య సోషల్ మీడియాలో రకరకాల పుకార్లు వచ్చాయి, సీటు మారుతారు పెద్దిరెడ్డి గారని. లేదు, అదంతా తప్పు, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారే పోటీ చేస్తారు. అలాగే చంద్రగిరి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారి కుమారుడు మోహిత్ రెడ్డి పోటీ చేస్తారు. తిరుపతి భూమన కరుణాకర్ రెడ్డి గారి కుమారుడు భూమన అభినయ్ రెడ్డి పోటీ చేస్తారు. అలాగే శ్రీకాళహస్తి బియ్యపు మధుసూదన్ రెడ్డి గారే పోటీ చేస్తారు, లేదా వాళ్ళ అమ్మాయి పోటీ చేస్తారు, ఆ ఫ్యామిలీ చేతుల్లోనే సీటు ఉంటుంది. సత్యవేడు మార్చే అవకాశం ఉంది, మారుస్తారు. నగిరి మారుస్తారు. గంగాధర నెల్లూరు మార్చే అవకాశం ఉంది. చిత్తూరు ఆరణి శ్రీనివాసులు మార్చే అవకాశం ఉంది. పూతలపట్టు మార్చే అవకాశం ఉంది. అలాగే పలమనేరు మార్చరు, ఆయన్నే కొనసాగిస్తారు. కుప్పం ప్రస్తుత ఇన్ఛార్జ్గా భరత్ గారు ఉన్నారు కదా, ఆయన్నే కొనసాగిస్తారనమాట. సో ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలకు సంబంధించి ఎక్కడెక్కడ మారుస్తారు, ఎక్కడెక్కడ మార్చే అవకాశం ఉంది, ఎక్కడెక్కడ మార్చరు అనేది మ్యాక్సిమం చెప్పేసాం. మనకున్న బేసిక్ కామన్ సెన్స్తో, బేసిక్ నాలెడ్జ్తో, బేసిక్ నాకున్న పరిచయాలతో కొంతమందితో మాట్లాడుకొని చెప్పిన వీడియో ఇది. Thank you.